హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇవాళ వీడియోలో Tomato Bajji ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. ఈ వీడియో క్లిప్ చూస్తుంటేనే చాలా నోరు ఊరుతుంది కదా. ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా రెసిపీలోకి జంప్ చేసేద్దాం. ముందుగా శనగపొడిలో కొంచెం ఉప్పు, సోడా ఉప్పు వేసి ఇలా వీడియోలో చూపించినట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. Tomato Bajji చేసినప్పుడు టొమాటోస్ కొంచెం చిన్న సైజులో ఉంటేనే బెటర్, ఎందుకంటే తర్వాత మనం శనగపిండిలో ఆ టొమాటోస్ని ముంచి ఫ్రై చేసుకోవాలి కదా. టొమాటోస్ని బాగా వాష్ చేసినాక శనగపొడి బ్యాటర్ ఉంటుంది కదా, అందులో ముంచి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. సో Tomato Bajji చల్లారే లోపల మనం టొమాటో బజ్జీలో స్టఫింగ్స్ కోసం కావాల్సినవన్నీ ఇప్పుడు ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు Tomato Bajji వేసినాక కూడా కొంచెం శనగపిండి మిగిలిపోతుంది కదా, దాంట్లో కొంచెం ప్లెయిన్ పకోడీలాగా వేసి అవి కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన నూనెలో కొంచెం రా కార్న్ఫ్లేక్స్ అండ్ అటుకులు వేపుకొని పక్కన పెట్టుకోవాలి. టొమాటో బజ్జీలో మనం పెట్టే మిక్స్చర్తోనే మనకి మొత్తం టేస్ట్ వస్తుంది. సో మిక్స్చర్ ప్రిపరేషన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. మేము సింగపూర్లో ఉంటాం. సో సింగపూర్లో ఆంధ్ర రెస్టారెంట్స్ చాలా ఉన్నాయి, కానీ అక్కడ కూడా ఓన్లీ మిర్చి బజ్జీ అండ్ పకోడీ లాంటివే దొరుకుతాయి. కానీ నాకు Tomato Bajji అంటే చాలా ఇష్టం. అందుకే నా అమ్మమ్మని అడిగి, ఫోన్ చేసి అడిగి ఇంట్లోనే Tomato Bajji ఎలా చేయాలో అని నేర్చుకున్నాను అనమాట. సో నేను ఇప్పుడు షేర్ చేస్తున్న రెసిపీ అంతా మా అమ్మమ్మ చెప్పిన రెసిపీయే. So the credit goes to my అమ్మమ్మ ఆల్వేస్. యాక్చువల్గా బయట చేసిన వాటికంటే మన ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి నాకు చెప్పండి. సో ఇప్పుడు వేరే కళాయిలో పల్లీలు ఉంటాయి కదా, గ్రౌండ్ నట్స్ని వేరేగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఎప్పుడూ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అవి చాలా త్వరగా మాడిపోతాయి.
ఫ్రై చేసిన పల్లీలు కొంచెం చల్లారినాక మిక్సీలో వేసి కోర్స్ గ్రైండ్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, నిమ్మకాయ సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మిక్స్చర్ కోసం అన్నీ ప్రిపేర్ అయినాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కార్న్ఫ్లేక్స్, అటుకుల మిక్స్చర్ ఉంటుంది కదా, అందులో ఉప్పు, కారం, గరం మసాలా, జీలకర్ర పొడి, చాట్ మసాలా వేసుకొని మనకి ఎంత కావాలో అంత వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ప్లెయిన్గా పకోడీ వేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి పల్లీల పౌడర్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర కలుపుకోవాలి. మనం మిక్స్చర్ అంతా రెడీ చేసి పెట్టుకునే లోపల Tomato Bajji కూడా చల్లారుతుంది కదా, సో ఆ టొమాటో బజ్జీని తీసుకొని దాన్ని మధ్యలో కట్ చేసుకోవాలి. తర్వాత టొమాటోలో ఉండే పల్ప్ని మిక్స్చర్లో కలుపుకోవాలన్నమాట. ఈ వీడియోలో చూపించినట్టు టొమాటో మధ్యలో ఉండే పల్ప్ని జాగ్రత్తగా తీసి మిక్స్చర్లో కలుపుకోవాలి. లాస్ట్లో నిమ్మకాయ జ్యూస్ మీ టేస్ట్ని బట్టి ఎంత కావాలో చూసుకొని కలుపుకోవాలి. ఈ వీడియోలో నాకు హెల్ప్ చేస్తున్న అమ్మాయి నా పాత హెల్పర్ అనమాట. తన పేరు మణి. పాపం వాళ్ళ హస్బెండ్ హెల్త్ బాగాలేదని ఇప్పుడు మా దగ్గర పని మానేసి ఇండియా వెళ్ళిపోయింది. పాపం తను నాకు చాలా బాగా హెల్ప్ చేసేది, వంటలు చేయడంలో, ఇంటి క్లీనింగ్ అన్నీ చాలా చాలా బాగా హెల్ప్ చేసేది. ఇప్పుడు ఫైనల్గా మిక్స్చర్ని అంతా బాగా కలుపుకుంటే బెటర్. చేతులతో కలిపితేనే ఆహా ఏమి రుచి అనే టేస్ట్ వస్తుంది. సో స్పూన్తో కాకుండా మంచిగా హ్యాండ్స్ యూజ్ చేసి కలుపుకోండి. సో ఇప్పుడు మిక్స్చర్ని బాగా కలిపినాక టొమాటో బజ్జీలో సరిపోయేలాగా మిక్స్చర్ని ఫిల్ చేసుకుంటే మన Tomato Bajji రెడీ అయిపోతుంది.